వందనాలండి. ఈరోజు October 10. ఊచ చేయగలవాన్ని యేసుప్రభు స్వస్థపరచుట గురించి తెలుసుకుందాం. మత్తయి 12:9 నుంచి 12 వరకు. ఆయన అక్కడి నుండి వెళ్ళి వారి సమాజ మందిరంలో ప్రవేశించినప్పుడు ఇదిగో ఊచ చేయగలవాడు ఒకడు కనపడెను. వారు ఆయన మీద, వారు అంటే ఇక్కడ పరిసయ్యులు, శాస్త్రులు, ఆయన వెంబడి ఎప్పుడు తప్పులు పడదామని చూస్తుంటారే వాళ్ళు అనమాట. వారు ఆయన మీద నేరం మోపవలనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయన అడిగిరి. అందుకు ఆయన, మీలో ఏ మనుషునికైనాను ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిపోయిన ఎడల దాన్ని పట్టుకుని పైకి తీయడా? గొర్రె కంటే మనుషుడెంతో శ్రేష్ఠుడు. కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పి ఆయన ఊచ చేయగలవాన్ని స్వస్థపరిచాడు. ఈ సంఘటనలో యేసయ్య తనకు ప్రజలంటే, వారి అవసరతలంటే చాలా ప్రాముఖ్యమని చూపించాడు. మత నాయకులు తమ సొంత ఆలోచనలతో ధర్మశాస్త్రాన్ని అన్వయించుకున్నట్లుగా యేసుప్రభు వాటిపైన ప్రాధాన్యత చూపలేదు. ఒక విశ్రాంతి దినమందున ప్రభు సమాజ మందిరంలో ప్రవేశించినప్పుడు అక్కడ ఆయన ఒక ప్రత్యేక అవసరత గల వ్యక్తిని చూశాడు. అతనికి ఊచ చేయి ఉంది. యేసయ్యకు ప్రజల పట్ల ఉన్న కనికరం తెలిసిన యూదా నాయకులు ఆయన ఏ విధంగా స్పందిస్తాడో అని ఎదురుచూశారు. నిజంగా అయితే ఆయన అద్భుతాలు చేయాలని కోరుకున్నారు. ఎందుకంటే స్వస్థత కోరుతున్న వ్యక్తి పట్ల జాలితో కాదండి, కానీ ఈ సంఘటనను యేసు ప్రభువుకు ప్రతికూలంగా వాడుకోవాలి, ఆయన్ను ఏమైనా శిక్షించాలి అని చెప్పి వాళ్ళ ఉద్దేశం. యేసుప్రభు విశ్రాంతి దినాన స్వస్థత ఇచ్చినందుకు ఆయన పాపం చేశాడని చెప్పుట వినిన ఆయన విశ్రాంతి దినంలో మంచి చేయాలని చెప్పాడు. మంచి చేయకపోవుట పాపమని కూడా తెలుసుకోవాలి అని చెప్పాడు. వారి మనసు కఠినపరుచుకున్నప్పుడు ప్రభువు రెండు విధాలుగా స్పందించాడు. మొదటిది కోపము, రెండవది నిస్పృహ. దానివల్ల ఆయన దిగులు చెందాడు. కోపం అనే భావం తప్పుగా ఉపయోగించవచ్చు. కోపం అనేది యాక్చువల్గా రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది చెడ్డ కోపము, అది స్వచిత్తంపై ఆధారపడి ఉంది, అంటే ఈగో అన్నమాట. రెండవది మంచి కోపం, దీన్నే నీతితో కూడిన కోపము అనొచ్చు. అన్యాయం జరిగినప్పుడు అన్యాయం చేసిన వారిపై కోపం తెచ్చుకొనుట ప్రతి క్రైస్తవునికి అవసరం. ఇదే యేసుప్రభు కూడా ప్రదర్శించాడు. ఆయనకు వారిపై కోపం వచ్చిన కారణం కూడా మనం గమనించాం. వారికి ఆచారాలపై ఉన్న శ్రద్ధ మానవుని అవసరతపై లేదు. ఆ విధంగా కోపం తెచ్చుకొనుట సరైనదే. అలాంటి కోపం రాకపోతే తప్పు అవుతుంది. ప్రభు యొక్క లోతైన భావము ఆయన నిరాశ నిస్పృహలో కనపడుతుంది. వారి ప్రాధాన్యతలు గమనించిన ప్రభు చాలా బాధపడ్డాడు. మన ప్రాధాన్యతలు ప్రభు కార్యాలపై ఉండాలని ఆశించాలి కానీ మానవులు చేసిన ఆజ్ఞలు కాదు. యేసుప్రభు విశ్రాంతి దినమున స్వస్థత ఇచ్చాడని గమనించిన యూదా యూదా మత నాయకులు ఆయనను చంపాలని ప్రయత్నించారు. మంచి పని చేసిన వారి పట్ల ఇటువంటి స్పందన ఉండుట చాలా బాధాకరం. మనం ఎప్పుడూ యేసయ్యలాగా స్పందించాలి. ఆచారాలు పాటించడం కంటే కనికరం చూపుట దేవునికి ఇష్టం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన, ఈరోజు ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాం నాయన. ఆచారాలు పాటించడం కంటే కనికరం చూపించి ఒక ఆత్మను మీ దగ్గరికి తీసుకురావడం చాలా గొప్ప పని అనే విషయము మేము అర్థం చేసుకొని కనికరం చూపేవారిగా, న్యాయము చూపేవారిగా ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.